హాయ్ హలో అందరికీ నమస్కారం. కథలోకి వెళ్ళే ముందు వీడియోని లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా కథలోకి వెళ్దాం. నా ప్రాణమా పార్ట్ 14. వచ్చిన అతను నిల్చుని చూస్తున్న అర్జున్ని వెనక నుండి వాటేసుకోగానే చల్లగా తగిలిన అతని చేతులకి ఉలిక్కిపడి ఆరు అంది కొంచెం భయంతో. నేనే అని చెప్తూ నుండి జారుతున్న నీటి బొట్లు అర్చు భుజాన్ని తడిపేస్తూ ఉంటే ఆరు వదులు అంటుంది లోగొంతుకలో. అతని తడి చేతుల తాకిడికి అర్చుకు భయం వేస్తూ ఉంటే చేతులు ఉదరాన్ని పిప్పి చేస్తూ ఉన్నాయి. ఆరు అంది. కళ్ళు తెరిచి చూశాడు. ఇప్పుడు బ్లడ్ మార్క్స్ అతని కంటికి చిక్కి నైట్ అర్చు నొప్పి అన్నది గుర్తు వచ్చి సారీ అంటాడు. ఎందుకు అని అడిగిన తనకి బెడ్షీట్ చూపించగానే thanks అంటుంది. ఈసారి అతని ముందుకు తిరిగి రియల్లీ అని నుదురు తాకిస్తూ అడుగుతూ ఉంటే ఊ అంటూ అల్లరిగా చూస్తున్న అతన్ని చూడలేక తల వాలుస్తుంది అర్చు. నడుముని తడుముతూ అడుగుతున్న అతన్ని చూసి స్కూల్కి టైం అవుతుంది ఆరు అంటుంది. 5 మినిట్స్ అన్న ఆరుని చీ ఇప్పుడా, చీ ఏంటి నీకు వద్దా అంటూ దగ్గరికి అదుముకొని టవల్ మీద చేపెట్టిన అతన్ని చూసి నాకు బయట పని ఉంది అంటూ ముందు ఇక్కడ బెడ్షీట్ మార్చాలి, నువ్వు డ్రెస్ వేసుకో అంటుంది. బెడ్షీట్ మార్చి మన పని అయ్యాక ఒకేసారి మారుస్తా అంటున్న అతని చెంప మీద ఒకటి వేసి నీకు సిగ్గు లేదు అంటాడు. అవునా అంటూ ఇప్పుడు పెదాలు కలిపి వదిలి ఇప్పుడు వదిలేస్తున్నా, నైట్ మాత్రం నో అంటూ నిన్నట్లా ఒక్క టైంకే పడుకోవద్దు అని చెవిలో చెప్పి బయట నుండి టిఫిన్ కోసం పిలుస్తున్న తల్లి గొంతుకు తనని వదిలేసి వస్తున్నామా అంటాడు. అర్చు కూడా బెడ్షీట్ మార్చి ఈవినింగ్ వచ్చాక ఉతకాలి అని పక్కన వేసి సారీ సరీ చేసుకుని బయటికి వచ్చేసరికి అందరూ డైనింగ్ టేబుల్ వద్దే ఉంటారు. లేట్గా లేచినా త్వరగా లేచినా ఆకలి అయితే టైంకి అవుతుంది కనుక వాళ్ళిద్దరినీ చూసి అన్వి మీకోసం ఎంతసేపు వెయిట్ చేయాలి, మేము వచ్చిన టైంకి తినడం స్టార్ట్ చేస్తే పూర్తయ్యేది అని అందరికీ వడ్డించిన తర్వాత నేను తినాలి అని లోపల గొణుగుతూ అంటుంది అర్చనని. అన్వి అని తన పక్కనే నిల్చున్న తన్ని చేపెట్టి ఉష్ ఉష్ అంటాడు అక్కి. అంటూ అతను ఉరిమేలా చూస్తూ అర్చన చేసిన దోశలు పెడుతూ ఉంటే అర్చు చట్నీ వేస్తూ ఉంది. అందరికీ వడ్డించడం అయ్యాక వారితో పాటు టిఫిన్ చేస్తుంది అన్వి. తనేమీ ఉద్యోగం చేయదు, ఇంట్లో పని చేస్తుందా అంటే అత్తగారు తిడతారు అని తన గది వరకు ఊడుస్తుంది అంతే. అది కూడా సునంద ఒకరి గది మరొకరు క్లీన్ చేయకూడదు అనడంతో. అంత ఎందుకు రోహి కూడా తన రూమ్ తానే క్లీన్ చేసుకుంటుంది. అందరూ టిఫిన్ చేస్తూ ఉంటే అర్చన అందరికీ కావాల్సినవి చూస్తూ నిలబడి ఉంది. అందరూ తినడం అయ్యాక వాటిని తీసి క్లీన్ చేసి తను ఒక్క దోశని టైం అవుతుంది అని గబగబా తినేసి రూమ్లోకి వెళ్ళేసరికి ఆరు అద్దం ముందు నిలబడి ఉన్నాడు. షర్ట్ని ప్యాంట్లోకి దోపుతూ ఉన్న అతన్ని చూడకుండా టైం అవుతుంది అని తన బ్యాగ్ ఫోన్ తీసుకుని టిఫిన్ బాక్స్ బ్యాగ్లో పెట్టుకుని సునంద హాల్లో ఉండటంతో తనకి చెప్పేసి వెళ్ళిపోతుంది స్కూల్కి అర్చన. ఆరు కూడా అదే టైంకి ఆఫీస్కి వెళ్తూ వెళ్తూ అర్చుని డ్రాప్ చేసి తన దారిన తాను వెళ్ళిపోతే అర్చన క్లాస్లోకి వెళ్ళింది తొందర తొందరగా. ఇంట్లో పనేం లేదు. టైం చూస్తే 9 కూడా అవ్వలేదు. రూమ్లో కూర్చుని బోర్ ఫీల్ అవుతున్న అన్వికి పుట్టింటికి వెళ్ళి రావాలి అన్న ఆలోచన పుట్టింది. అక్కి ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అవుతూ ఇంకా ఇంట్లోనే ఉన్నాడు కనుక పుట్టింటికి వెళ్తాను అంటుంది. అదే సిటీలో ఒక అరగంటలో చేరుకునే తన అమ్మ వాళ్ళింటికి. అక్కి తనని చూసి నువ్వు వెళ్ళి వచ్చి వారం కూడా అవ్వలేదు, ఇప్పుడు మళ్ళీ వెళ్తాను అంటే అమ్మ తిడుతుంది అన్వి అని అంటున్న అక్కినేని నువ్వు అడుగు, నేను ఈవినింగ్ వస్తాను, ఇంట్లో ఒక్కదానికి బోర్ అంటుంది. బోర్ ఎందుకు, ఇంట్లో పనులు ఉంటాయి కదా అవి చెయ్యి అన్నాడు అక్కి. నువ్వు చేయడం లేదు అనే కదా అమ్మ పనమ్మాయిని పెట్టింది, అదే నువ్వు చేస్తే అన్నాడు. సలహా కాదు, నన్ను తీసుకువెళ్ళు, మీ అమ్మకి ఏం చెప్తావు అన్నది నాకు అనవసరం అంటుంది అక్కి తో అన్వి. నేనేం చెప్పాలి అంటూ బుర్ర గొక్కుంటూ ఉన్న అక్కినేని చూసి నువ్వేం చేయకు, నేనే వెళ్ళి అత్తయ్యని ఒప్పిస్తా అని డ్రెస్ మీద కబోర్డ్లో ఉన్న చున్నీ తీసుకుని వేసుకుంటూ బయటకు వెళ్తుంది అన్వి. బయటికి వచ్చిన అన్వి అత్తయ్య అంటూ సునంద ముందు నిల్చుని నేను మా అమ్మ దగ్గరికి వెళ్తాను అంటుంది. ఎందుకమ్మా అని మామూలుగా అడిగిన ఆమెతో శ్రావణం కదా, పుట్టింటి వాళ్ళు బట్టలు పెట్టాలి అంది అమ్మ. అందుకు ఈరోజు షాపింగ్కి వెళ్దామని ఫోన్ చేసింది. వెళ్తున్నా అనగానే బట్టలు వస్తాయని సరే నువ్వు వెళ్ళు, ఎలా వెళ్తావు అని కూడా అడిగింది సునంద అన్విని. అక్కి డ్రాప్ చేస్తాడు అనగానే ఎప్పుడు వస్తావు? సాయంత్రం అక్కి కూడా అక్కడికి వస్తాడు, ఇద్దరం డిన్నర్ అయ్యాక నైట్ వస్తాం, మా కోసం వంట చేయకండి అని ఇన్ఫర్మేషన్ ఇచ్చి వెళ్ళనా అంటుంది. బట్టలు అంటున్నావు, ఈరోజే రమ్మనంది అన్నావు, మరి నాకు ఒక్క ఫోన్ చేసి చెప్పాలి కదా మీ అమ్మ అంటూ అడగగా, అంటే అత్తయ్య ఇప్పుడు నేను వెళ్ళి నాకు అక్కికి బట్టలు సెలెక్ట్ చేస్తాను, తర్వాత మరో రోజు అమ్మ వచ్చి పెడుతుంది అని నోటికి వచ్చిన అబద్ధం ఈజీగా చెప్పేసి ఓకే అత్తయ్య వెళ్తాను అని అక్కి పద అంటుంది. అన్వి వెళ్ళింది అంటే తప్పకుండా అమ్మని ఒప్పించి తను వెళ్తుంది అని తెలిసిన అక్కి తను చెప్పిన రీజన్ విని తన హ్యాండ్ బ్యాగ్ కూడా తీసి డబ్బులు అందులో పెట్టి రూమ్లో రెడీగా ఉన్నాడు. అన్వి వచ్చి వెళ్దామా అనగానే అంటూ బ్యాగ్ తన చేతికి అందించి పద అనగానే హే డబ్బులు అంది. అందులో పెట్టా అంటూ చెప్పి బయటికి వచ్చి అమ్మ బాయ్ అంటాడు. రాణి నవ్వు ఒకటి నవ్వుతూ అత్తయ్య వెళ్ళి వస్తాను అనగా కొంచెం ఎక్కువ రేట్ మంచి చీరలు తీసుకో అన్వి, ఎలాగో మీ అమ్మ వాళ్ళే పెడుతున్నారు కదా అంది. ఓహ్ అలాగే అత్తయ్య అనగానే అమ్మకి తెలియదు కదా అక్కడ చిల్లు పడేది నా పర్స్కి అని, అందుకే చెప్తుంది అని అతను వెళ్ళిపోగా రోహి కూడా టైం అవ్వగానే కాలేజ్కి వెళ్తుంది. ఇంట్లో అందరూ ఖాళీ అవ్వగా ఒంటరిగా మిగిలిపోయింది సునంద గారు. భర్త బయటికి వెళ్ళి చేసే పని అంటూ ఏమీ లేదు. అయినా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు బండి మీద బట్టలు పెట్టుకుని తిరుగుతూ అమ్మేవాడు.
అదే క్రమేణా కాస్త షాప్ పెట్టుకునే వరకు వచ్చి వాళ్ళుంటున్న ఇంటికి దగ్గరలో ఒక రూమ్ రెంట్కి తీసుకుని షాప్ పెట్టుకుని సునందతో కలిసి కష్టపడి 3 సెటర్స్ అతను రెంట్కి ఉన్న రూమ్కి దగ్గరలో అమ్మకానికి ఉంటే అప్పు తీసుకుని మరీ కొన్నాడు. కొంచెం ఎక్కువే కష్టపడి ఎలాగోలా అప్పు తీర్చి పిల్లల చదువుకు పెట్టి వాళ్ళు ఉద్యోగంలో స్థిరపడ్డ తర్వాత షాప్ తీసేసి అలవాటు అయిన ప్రాణం ఊరికే ఉండేలా లేదు అని సునంద ఇంట్లో బొటిక్లా చిన్నగా పెట్టుకుంటే అతను మాత్రం విశ్రాంతి తీసుకుంటూ ఖర్చుల కోసం రూమ్ రెంట్స్ వసూలు చేసుకుంటున్నారు. కాసేపు కాలక్షేపం కోసం అతని రూమ్లో ఉన్న చోటికి వెళ్ళడం, అక్కడే అతనికి పరిచయం ఉన్న మనుషులతో సరదాగా మాట్లాడడం, 11 నుండి 2 అయ్యేలోగా ఇంటికి రావడం, భోజనం చేసి కాసేపు పడుకోవడం, మళ్ళీ సాయంత్రం పార్క్ వరకు వెళ్ళడం, ఇదే ఆయన దినచర్యగా మారింది. వయసు పెరిగి బాధ్యతలు కూడా సగం తీరిపోయాయి. కొడుకులు ఇద్దరు లైఫ్లో జాబ్స్ చేస్తూ సెటిల్ అయ్యారు. పెళ్ళిళ్ళు కూడా అయ్యాయి. ఒక్క కూతురికి మాత్రం చేయాలి. కూతురు కోసం ఆల్రెడీ ఒక 30 లక్షలు ఫిక్స్ చేసి పెట్టారు. ఇక ఆయనకు పెద్ద టెన్షన్ కూడా ఏమీ లేదు. పెళ్లి చేయాలి అని ఆయనకి ఉన్న నాన్న నేను చదువుకుంటానంది రోహి. కూతురు ఇష్టానికి విలువిచ్చి అలాగే అని ఒక 2 సంవత్సరాలు సమయం ఇచ్చాడు ఆమెకి. ఆలోగా చదువు పూర్తి చేసి చిన్నదో పెద్దదో తనకంటూ ఒక ఉద్యోగం చూసుకుని తన కాళ్ళ మీద తను నిలబడాలి అనుకుంది. కానీ అంత కష్టం తమ కూతురికి లేకుండా ఉండడానికి ఆయనకి ఉన్న 3 సెటర్లో నుండి ఒకటి కూతురికి, మిగతా 2 ఇద్దరు కొడుకులకు ఇవ్వాలి అని నిర్ణయం తీసుకున్నారు దేవేందర్. ఏది ఎలా జరుగుతుందో తెలియదు, కానీ ఆయన బాగుంటే ఇలానే చేయాలి అని ఫిక్స్ అయ్యారు. చూడాలి మనం కూడా. ఇంట్లో ఒక్కతే ఉన్నాను అని సునంద గారు పెరటి తలుపులు ప్రతి రూమ్కి ఉన్నాయి. వాటిని వేసి అక్కి రూమ్ వైపు చూడగా లాక్ వేసి ఉంది అది. అబ్బో అనుకుంది సునంద. కట్నం తెచ్చింది అన్న ఇష్టం తప్పితే అన్వి అంటే సునందకు కూడా కాస్త కోపం వస్తుంది అప్పుడప్పుడు ఆమె ప్రవర్తనకు. ఏదైనా అందామంటే ఏదో ఒక నస పెడుతుంది అని ఊరుకుంది. కానీ ఎందుకో అన్వి మీద కోపం వచ్చిన ప్రతిసారి తను కట్నంగా తెచ్చిన 5 లక్షల ఇంట్రెస్ట్ ఫైనాన్స్లో పెట్టింది. దానికి వచ్చే 15,000 ఇంట్రెస్ట్తో ఆమె కోపం ఎక్కడో పోతుంది. సునంద మనిషి మంచిదే కానీ కాస్త డబ్బు పిచ్చి ఎక్కువ ఉంది. అందుకే అర్చన విషయం ఆమె చాలా మేర కటువుగా ఉంటుంది. ఇల్లు మొత్తం ఒకసారి చూసుకుని అందరూ వెళ్ళిపోతే ఇలా ఇల్లు మొత్తం బోసిపోతుంది అనుకుని సిటీలో దొంగలు పడుతున్నారు అని మొన్న న్యూస్లో చూసింది కనుక డోర్ ఒక్కటి తెరిచి గేట్ క్లోజ్ చేస్తుంది. అంతగా ఎవరైనా వస్తే హాల్లో ఉన్న తనకి కనిపిస్తారు కనుక వ్రతమని చేసిన లడ్డూలు ఉంటే తింటూ కూర్చుంది సునంద. స్కూల్కి వెళ్ళిన అర్చన్ని బ్రేక్ టైంలో వచ్చి పలకరిస్తుంది తన friend cum colleague Swathi. Swathi తన ఇంటర్లో చదువుకున్నప్పుడు పరిచయం. స్వాతి అర్చు కంటే 1 ఇయర్ సీనియర్. బ్రాంచెస్ కూడా చేంజ్ అయినా ఇద్దరికి కాస్త హాయ్ అనేంత పరిచయం ఏర్పడింది. అదే మెల్లిగా స్నేహంగా మారి ఇప్పుడు అనుకోకుండా ఇద్దరు బీఎడ్ వేరువేరుగా చేసిన స్కూల్లో పనిచేస్తూ ఒకరి బాధ మరొకరు చెప్పుకుంటూ ఉంటారు. అలా ఈరోజు కూడా లంచ్ అవర్లో ఫ్రీ టైం అరగంట ఉంటుంది. ఆ అరగంట బాక్స్ క్యాప్ ఓపెన్ చేసి మాట్లాడుతున్న స్వాతిని చూసి, ఏమైంది ముఖాన్ని అంత వికారంగా పెట్టావు అనగానే, చూడు ఈరోజు బట్టలు గిన్నెలు నాకు అప్పగించి మా అత్తగారు వంట చేశారు అంది స్వాతి. కూరగాయల రేట్ ఎక్కువ అని మా అత్తగారు కూరగాయలు తెప్పించడం మానేసింది. ఇక రోజు పప్పు వేసి చంపుతుంది చూడు అంటూ కర్రీ బాక్స్లో ఉన్న ముద్దపప్పు ఆవకాయ చూపించి, ఇదే కాదే ప్రతిదీ నాకు బాధే అని మూతి విరుస్తూ కష్టంగా తింటున్న తను అచ్చు బాక్స్లో చూసిన బెండకాయ వేపుడు చూసి అబ్బా బెండకాయ అంది. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్.